గణేష్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. గణేష్ గారు.
హలో మేడం, నమస్కారం మేడం. మేడం, ద్రావిడ విశ్వవిద్యాలయంలో ఒక చిన్న ఉద్యోగిగా పనిచేస్తున్నాం. చిన్న ఉద్యోగి అని ఎందుకంటున్నా అంటే, ద్రావిడ విశ్వవిద్యాలయానికి మన రాష్ట్రంలోనే అత్యధిక భూ విస్తీర్ణం కలిగిన విశ్వవిద్యాలయం మేడం. అందులో భూములు ఇచ్చిన వాళ్ళకి ఎటువంటి బెనిఫిట్ లేవు. చిన్న చిన్న స్వీపర్లు కావచ్చు, ఇలాంటి చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తున్నాం మేడం. అంతేకాకుండా గడిచిన ఒక 2 సంవత్సరాల నుండి సరిగ్గా జీతాలు అందక రాజకీయ పలుకుబడులతో యూనివర్సిటీ నడుపుతున్నారు మేడం. ప్రజెంట్ ఇప్పటి వరకు 9 నెలలుగా జీతాలు లేకపోయినా కూడా మేము పోరాటాలు చేస్తూనే ఉన్నాం. ఇప్పటి వరకు జీతాలు కూడా పొందలేకపోతున్నాం మేడం. కాబట్టి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కంటిన్యూగా ద్రావిడ విశ్వవిద్యాలయాన్ని ప్రక్షాళన చేసి మాకందరికీ భరోసా ఇవ్వాలని కోరుతున్నాం మేడం.
జీతాల గురించి.
మేడం, జీతాలు 9 నెలల నుంచి రావడం లేదు మేడం.
9 నెలలు.
సంవత్సర కాలంగా ఇబ్బందులు పడుతూనే ఉన్నాం. మా జీవితాలు కూడా నాశనం కూడా అయిపోయింది మేడం ఇప్పటికే.
మీరు ఇది చంద్రబాబు గారు గవర్నమెంట్ అప్పుడు ఇది ఎదుర్కొన్నారా అండి మీరు?
లేదు మేడం, అప్పుడు సక్రమంగా జీతాలు కూడా వచ్చేవి.
అవునండి,
ఇప్పుడు అయితే జీతాలు ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎప్పుడు సక్రమంగా జీతాలు తీసుకోలేని పరిస్థితి కూడా ఏర్పడింది మేడం.
అదే నాయకత్వం అంటే అండి, అదే లీడర్షిప్ అంటే.
అవును మేడం, Yes ma'am.
అది మీరందరూ గుర్తించాలని నేను అంటున్నాను.
మేడం, ఇప్పుడు గుర్తించాము కాబట్టి గతంలో మేడం చాలా తప్పిదాలు మేము చేశాము, ఇక్కడ ఉన్నటువంటి పాలకులు కూడా చేశారు మేడం. ఆ తప్పిదాలు ఇప్పుడు చేయకూడదనేసి మేము ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా కోరుకుంటున్నాం మేడం. గతంలో మాకందరికీ రెగ్యులర్ అవుతుందనేసి చాలా ఆశతో ఉన్నాం మేడం చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కొంచెం ఉచిత సలహాలతో చాలా మోసపోయాం మేడం. వైసీపీ వాళ్ళు కూడా మమ్మల్ని నమ్మించి మోసం కూడా చేశారు. ఇప్పుడు కూడా అలా చేయకుండా మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం మేడం.
అదేనండి, ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని అది నమ్మారు, మీ నెత్తి మీద చేయి పెట్టి మిమ్మల్ని అంధకారంలోకి దించారు.
మేడం అదే
అందుకే నేను అంటున్నాను, ఈ ఒక్క ఛాన్స్తో మీ ఓటుతో ఈ ప్రభుత్వాన్ని దించి ప్రజల ప్రభుత్వం తీసుకురావాలనే నేను కోరుతున్నాను.
thank you madam. Madam, ఇప్పుడు అక్రమంగా మాపై కేసులు కూడా బనాయించారు మేడం.
Wonderful madam.
కారణం ఏమంటే మేము జీతాల కోసం పోరాడుతుంటే దీన్ని వెనుకున్నటువంటి అధికారులు మాపై కక్ష సాధింపులు మమ్మల్ని విడదీయాలనే ఉద్దేశంతో గుడిపల్లి పోలీస్ స్టేషన్లో ఏదేదో రకరకాల కేసులు పెట్టించి మమ్మల్ని భయభ్రాంతులు చేసి భూములు ఇచ్చిన వాళ్ళు కూడా ప్రతి ఒక్కరికి మేడం అన్యాయమే జరుగుతుంది మేడం మాకైతే.
అది డిఎస్పీ గారితో మాట్లాడాము. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మాది. దానికి కావాల్సిన లీగల్ సపోర్ట్ కానీ అన్నీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున మేము చేస్తాం, ఇబ్బంది ఏం లేదు. అలాగే మాకు మీ పర్మిషన్ తోటి ద్రవిడ యూనివర్సిటీ గురించి సార్ చెప్పింది ఒక్క పాయింట్ యాడ్ చేస్తాను.
ద్రవిడ యూనివర్సిటీ గురించి చంద్రబాబు నాయుడు గారు మొన్న మేనిఫెస్టో పాయింట్లో పెట్టినప్పుడు చాలా అంటే చాలా వ్యాలిడ్ పాయింట్ చెప్పారు. ఎందుకంటే చిత్తూరు జిల్లా ఉమ్మడి జిల్లాగా ఉన్నప్పుడు మనందరికీ ఎస్వి యూనివర్సిటీకి ఉంది. ఆల్ ఇక్కడ ఉండే డిగ్రీ కాలేజెస్ కానీ అదర్ కాలేజెస్ అన్నీ కూడా అఫిలియేట్ అయింది మన ఎస్వి యూనివర్సిటీకి. ఇప్పుడు జిల్లాలు డివైడ్ అయినాయి కాబట్టి తిరుపతి చిత్తూరు కింద సపరేట్ జిల్లాలు అయినాయి కాబట్టి తిరుపతికి ఎస్వి యూనివర్సిటీ ఉంటుంది. రేపు చంద్రబాబు నాయుడు గారు రాగానే చిత్తూరు జిల్లా యూనివర్సిటీగా ద్రవిడ యూనివర్సిటీని తీసుకుంటారు. చిత్తూరు జిల్లాలో ఉన్న all degree colleges, other colleges అన్ని అఫిలియేషన్ అంతా కూడా ఈ కాలేజీకి ఇవ్వటం, తద్వారా యూనివర్సిటీకి సెల్ఫ్ సస్టైనబుల్ మోడల్ ఆదాయాన్ని పెంచటం, అలాగే ఇంజనీరింగ్ కాలేజీ, అగ్రికల్చర్ కాలేజీ అన్నీ కూడా స్టార్ట్ చేయటం, టెక్నాలజీ కోర్సెస్ కూడా ఇంట్రడ్యూస్ చేయటం, ప్లస్ డిస్టెన్స్ ఎడ్యుకేషన్ కూడా రేపు న్యాక్ ఏ గ్రేడ్ తీసుకొచ్చి డిస్టెన్స్ ఎడ్యుకేషన్ కూడా తీసుకొచ్చి యూనివర్సిటీ ఆదాయం పెంచి మీకు ఎటువంటి ఎంప్లాయీస్ కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారని చెప్పడం జరిగింది. 100% ఈ జిల్లాకే కాదు రాష్ట్రానికే తలమానికంగా ద్రవిడ యూనివర్సిటీని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మనం ఏర్పాటు చేసుకుంటామని తెలియజేస్తున్నాం. మీ శాలరీస్ మోడల్ ఆ ప్రాబ్లం కూడా సార్ నోటీస్కి తీసుకెళ్ళడం జరిగింది. సాల్వ్ చేసే బాధ్యత కూడా సార్ నేను తీసుకుంటాను చెప్తానని చెప్పాడు. 100% సార్ ముఖ్యమంత్రి అయిన తర్వాత జూన్లో మొదటి 3 నెలల్లోనే మీ సమస్య తీర్చే బాధ్యత ఇక్కడ కూర్చున్న తెలుగుదేశం పార్టీ నాయకులు అందరం కూడా తీసుకుంటామని మీకు హామీ ఇస్తున్నాం. Thank you.
Thank you sir.
Thank you.
Thank you very much Ganesh. ఇక మాజీ సైనికులు ఎక్స్ సర్వీస్ మ్యాన్ తరపున రాజేంద్ర ప్రసాద్ గారు, retired CI ex service man తరపున మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
రవీనా, మళ్ళా రవీనా లాస్ట్లో ఇంట్రాక్షన్ అయిన తర్వాత అందరితో మళ్ళీ మేము
గౌరవనీయులైన మాన్యశ్రీ నారా చంద్రబాబు గారి సతీమణి గారికి, అమ్మగారికి శిరసు వంచి మా ఎక్స్ సర్వీస్ మ్యాన్ వారి తరపున ధన్యవాదాలు మరియు తెలుపుకుంటున్నాము ఈ సమావేశం ఏర్పాటు చేసిన దానికి.
నమస్కారం.
మరియు వేదిక అలంకరించిన పెద్దలందరికీ, ఇక్కడ విచ్చేసిన ఇన్ఫ్లుయెన్స్ అందరికీ నా యొక్క నమస్కారాలు. నేను ఫస్ట్లో ఎస్ఐ ఎక్స్ సర్వీస్ మ్యాన్గా రిటైర్డ్ అయినాను, 15 ఇయర్స్ మిలిటరీలో చేసి, తర్వాత డైరెక్ట్ ఎస్ఐగా 96లో సెలెక్ట్ అయ్యి 2000 వరకు చేశాను. ఈ మధ్య సార్ వచ్చినప్పుడు పార్టీలో చేరాను. ఇక ఇప్పుడు ఎక్స్ సర్వీస్ మెన్ తరపున 3 కోరికలు చెప్పారు. కోరికలు అంటే వాళ్ళ యొక్క ఫెసిలిటీస్ కోసం. ఒకటి, 2005-6లో నేను ఈ టౌన్లో ఎస్ఐగా ఉన్నాను. అప్పుడు సుమారు 250 మందికి ఎక్స్ సర్వీస్ మెన్కి హౌసింగ్ ఇచ్చారు, ప్లాట్స్ ఇచ్చారు, 5 cents 3 cents modern colony దగ్గర. సార్ అదే చెప్తాను సార్.
ప్లాట్స్ ఇచ్చారు. అప్పటి ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన దేశానికి సేవ చేసిన సేవలు గుర్తించి ఎక్స్ సర్వీస్ మెన్కి విలువనిస్తూ వారికి తప్పనిసరిగా కూడుగుడ్డ ఉండాలి కాబట్టి, గృహం అనేది ముఖ్యము కాబట్టి అతను సారు ఇచ్చారు. తర్వాత అది కొన్ని వాళ్ళ యొక్క సొంతత చేసుకుంటా వచ్చినారు. మళ్ళీ ఇచ్చారు, ప్లాట్స్ ఇచ్చారు, 5 cents 3 cents modern colony దగ్గర. సార్ అదే చెప్తాను సార్, ప్లాట్స్ ఇచ్చారు. అప్పటి ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన దేశానికి సేవ చేసిన సేవలు గుర్తించి ఎక్స్ సర్వీస్ మెన్కి విలువనిస్తూ వారికి తప్పనిసరిగా కూడుగుడ్డ ఉండాలి కాబట్టి, గృహం అనేది ముఖ్యము కాబట్టి అతను సారు ఇచ్చారు. తర్వాత అది కొన్ని వాళ్ళ యొక్క సొంతత చేసుకుంటా వచ్చినారు. మళ్ళీ తర్వాత మార్పులు వచ్చిన దానివల్ల అది అంత డెవలప్ కాకపోయింది. ప్లాట్స్ అయితే ఉన్నాయి, ఆల్మోస్ట్ 20% కట్టుకున్నారు. ఇప్పుడు రోడ్లు, సిమెంట్ రోడ్లు అవి వేయాల్సిన బాధ్యత ఉంది. ఈ 5 ఇయర్స్గా ఏం డెవలప్మెంట్ లేదు, ఎన్ని రిక్వెస్ట్లు పెట్టినా అది ఆ సార్ గారి దృష్టికి తీసుకెళ్ళి చేసుకోవాలనుకున్నాము. ఈ సార్ వచ్చినప్పుడు కూడా మేము మాట్లాడతాము, తమరు కూడా అమ్మగారు చెప్పాలని ఆశిస్తున్నాం.
తప్పకుండా అండి,
రెండోది వచ్చి 250 మంది ఆల్రెడీ కుటుంబాలు ఉన్నారు పెన్షనర్స్. ఈ మధ్య ఒక 1 ఇయర్గా 1.5 ఇయర్గా మళ్ళీ ఒక 100 కుటుంబాలు, 100 మంది ఎక్స్ సర్వీస్ మెన్స్ రిటైర్డ్ అయ్యారు. వాళ్ళకు కూడా ప్లాట్స్ని అరేంజ్ చేయాలని అమ్మగారిని కోరుకుంటున్నాం. బియ్యం కార్డులు ఉన్నింది తీసేశారు ఈ 5 ఏళ్ళ గవర్నమెంట్లో, దాన్ని మళ్ళీ రీఇన్సర్ట్ చేద్దామని అమ్మగారికి రిక్వెస్ట్ చేస్తున్నాం.
తప్పకుండా అండి.
Okay, thank you sir Rajendra Prasad గారు. ఇక ప్రైవేట్ స్కూల్ కరస్పాండెంట్ల తరపున కృష్ణయ్య గారిని మాట్లాడాల్సింది. మీరు దయచేసి సమస్యను మాత్రం చెప్పండి. మీరు ఎంత షార్ట్గా చేస్తే అంత మంచిది. ఆల్రెడీ లేట్.